Welcome back to Bammagari Muchatlu. పూలు ఉండేయండి, పూలు కోసి దేవుళ్ళకి. ఎన్ని కనకాంబరం పూలు, కనకాంబరం పూలు కోసుకోకూడదు సుబ్రతమ్మ,
ఓపిక లేదా అండి?
ఓపిక లేదా? సరే.
కట్టాలంటే
మన
రాజేసి చెప్పినానా నీకు? చెప్పినావా?
చెప్పలా ఏంటి
డ్రెస్సులు కొట్టులోకి పోతుంది, నెలకు పన్నెండు వేలు ఇస్తుంది
డ్రెస్సులు అమ్మటానికి అయితే మళ్ళీ ఏదో ఒకటి చేసుకోవాలి, చేసుకోకుండా అసలు కష్టం.
షాపులోకి.
తప్పేం లేదు, మన పని మనం చేసుకుంటే.
అంకులు ఎన్నింటికి వస్తుంది? గంట
ఒంటి గంట అయిద్దాం, పన్నెండో ఒంటి గంట. ఇప్పుడే వెళ్ళింది. చేలు ఏమన్నా కాసేపు అట్టట్టు చేసి చల్లగా ఉంటే ఎందుకు కాయలు కా పచ్చికాయలాగా పండు ఎక్కువ లేవు, అన్నీ మచ్చలు.
పండి.
ఆ మచ్చలే డాక్టర్లకి ఏమి ఇస్తాపాడు, పండ్లు బాగోట్లే. కావాలంటే పచ్చియే కానీ అది కూడా పన్నెండు దాటుద్ది.
సరే చెప్తాలే, వాళ్ళు ఊరికి వెళ్ళారని చెప్తా.
ఆహా సరేలే, ఈసారి ఎప్పుడన్నా ఎత్తుకెళ్దు కానీ.
అది కాకుండా వాళ్ళు అయ్యే
అసలు అట్లాంటి వాళ్ళకి ఇచ్చినా కొంచెం రేట్లు ఇప్పుడు ఎండాకాలం ఇచ్చినా అందం, కానీ ఇప్పుడు అసలు కుక్కలు కూడా దాంట్లో ఆడబట్టిన.
అదే
హాయ్ అండి, పూలు కోసుకుందామండి. మందార పూలు, మందార పూలు కోసి దేవుళ్ళకి వెళ్దాం. చెట్లన్నీ బాగా పూసినాయండి ఈరోజు, మరిన్ని పూసినాయి అన్నమాట ఈరోజు పూలు. ఈ కలర్ చూడండి ఎలా పూసినాయి, గులాబీ పువ్వులాగా చాలా బాగా పూసినాయి. ఇదిగోండి పూలు. పొద్దున పడ్డ చినుకులకి వాన ఎక్కువ అయిద్దేమోనని అసలు మానేద్దాం అనుకున్నాడు. మళ్ళీ ఒక్కరో తెరపుగా కనపడితే ఇప్పుడే వెళ్ళింది. రాను బానే గంటన్నర పడుతుంది అది. ఇదిగోండి ఇవి బాగా పూసినాయి ఈ కలర్ పూలు. అన్నీ కోసి కవర్లో వేసి పెట్టుకుంటే రేపు సోమవారానికైనా ఉంటాయి. కొన్ని పెట్టి దేవుళ్ళకి సోమవారం శివయ్య స్వామికి పెట్టచ్చు.
ఇదిగోండి ఇలా పూసినాయి అనమాట. ఇవి కూడా ఎక్కువ పూసినాయండి ఈరోజు. ఇవి ఇవి కూడా ఈ చిన్న పూలు అనమాట. ఈ యొక్క కలరు. ఇవేమో చిన్న చిన్న మందార పూలు. ఇదిగోండి. ఏయ్ ఏయ్ నువ్వు అంటుకున్నావు. ఇదిగోండి ఇంకోటి. ఇవి బాగా ఎక్కువ పోస్తున్నాయండి ఇప్పుడు, వాటర్ బాగా పోస్తుంది కాబట్టి. బంతి చెట్లు కూడా ఇప్పుడు ఇప్పుడే మొగ్గలకు వచ్చినాయండి. బంతి చెట్లు కూడా అన్నీ బాగా పోస్తున్నాయి పూలన్నీ. ఈ చెట్లన్నీ చూడండి, బంతి చెట్లు కూడా కొంచెం పెద్ద పెద్ద పూలు పోస్తున్నాయి ఇప్పుడు. ఇప్పుడే వచ్చినాయండి పూలకి, ఇప్పుడు దాకా పెద్దగా పూయలేదనమాట. ఇవి ఇవేమో చిలక ముక్కు పూలు, ఇవి కూడా బాగా పూసినాయి కలర్ఫుల్గా. ఇవన్నీ కూడా కోసానండి, రేపు శివయ్య స్వామికి పెడదాం, ఫ్రిడ్జ్లో నన్ను పెట్టి. ఇవాళ ఎక్కువ పూసినాయి అనమాట. చూడండి ఎన్ని పూసినాయో. ఇదిగోండి, ఈ గిన్నెలో ఇక్కడ పెట్టాను, అక్కడ ఉండే ఇంకా కోసుకొద్దాం. అక్కడ ఒకటి అక్కడ ఒకటి ఉండేయండి చెట్లు, అక్కడ ఒకటి అక్కడ ఒకటి ఉండి బాగా పూసినాయి. ఇదిగోనండి ఇక్కడ నుంచి కనకాంబరాలు, మందార పూలు, ఇవి కనకాంబరాలు, ఇవి చూడండి కనకాంబరాలు, ఇవన్నీ కనకాంబరాలు. ఇవి బంతి పూలు, ఇవి కనకాంబరాలు అన్నమాట. ఇవేమో చిలక ముక్క పూలు, ఇవి బంతి పూలు, ఇవి కనకాంబరాలు. ఇదిగోనండి కనకాంబరాలు. మళ్ళీ ఇక్కడ ఉన్నాయి కనకాంబరాలు. చూడండి ఎలా ఉంది, బాగా పూసినాయి.
ఇది మందార చెట్టు అండి. ఇక్కడ ఒక మందార చెట్టు ఉంది. మొగ్గలు చిన్న చిన్న మొగ్గలు ఇప్పుడే ఇచ్చుతుంది. ఇది బంతి చెట్టు. ఇది బంతి చెట్టు, ఇది బాగా పూసిందండి ఇవాళ, ఎక్కువ పూసినాయి ఇవి. ఇదేమో చిలక ముక్క పూలు, ఇవేమో కనకాంబరం పూలు, కనకాంబరాలు అనమాట. మొన్న కోసి గుంటూరు తీసుకెళ్ళానండి కొన్ని. మా ఓనరమ్మ చెట్లు ఇవన్నీ, మా ఇంటి ఓనరమ్మ చెట్లు ఇవి. ఇవ్వండి, ఇవి కూడా బంతి పూలు. ఇవన్నీ కనకాంబరం పూలు, బాగా పూసినాయి అనమాట కనకాంబరాలు. ఈ గింజలు కొంచెం పోస్తే మొలుస్తాయేమో చూద్దాం. గింజలు తుంచుకొచ్చి అక్కడ పోద్దామని తుంచుతున్నాను అనమాట. ఇదిగోనండి ఈ గింజలు, ఇందులో నుంచి విత్తనాలు వస్తాయి. ఇదిగోనండి కనకాంబరాలు, ఇవి కూడా కనకాంబరాలు. ఇక్కడి నుంచి అక్కడ కొద్దిగా దూరంలో పూసినాయి అనమాట ఇవన్నీ. ఇక్కడ ఒక మన ఇక్కడ రెండు మందార పూలు పూసినాయండి. ఇదిగో ఇక్కడ ఒకటి పూసింది, ఇక్కడ ఒక రెండు మూడు పూసినాయండి. కొమ్మలన్నీ కింద గీరజిమ్మినట్టు అయిపోయినాయి అనమాట. ఇదిగోనండి, ఇదిగో ఇక్కడ ఒకటి, నాలుగు పూసినాయి ఈరోజు. ఇక్కడ ఇక్కడ ఒకటి అన్ని కిందకు పడిపోయినాయండి. కోతులు ఆగం చేసి కొమ్మలన్నీ కిందకు పడిపోయినాయి. ఇదిగోనండి పూలన్నీ ఇక్కడ పెట్టే, దీని మీద పెట్టే కోసి కోసుకొచ్చి. ఇదిగోండి బంతి చెట్లు కూడా ఇప్పుడు మొన్నటిదాకా అసలు పూయలేదండి, ఇప్పుడు వచ్చి పూస్తున్నాయి బాగా చక్కగా నీట్గా.
శంకు పూల చెట్టు ఇక్కడ అల్లుకుందండి. ఇది ఇక్కడ ఒక పువ్వు పూసి శంకు పూలది ఇక్కడ అల్లుకుంటుంది ఇది కొత్తగా. అదేమో జాజి చెట్టు అక్కడ అల్లుకుందండి, పైన అల్లుకుంది జాజి పూలది, సెంటు జాజి. ఏమో ఇదేమో నందివర్ధన పూలు ఇక్కడ పూసింది. ఇదిగో నందివర్ధన, నందివర్ధన కూడా పూస్తున్నాయి బాగా అండి. బాగా పూస్తున్నాయి నందివర్ధన. హాయ్ అండి, బాయ్. పూలన్నీ కోసాను దేవుళ్ళ కోసం. ఈ బాగా ఇచ్చితే ఈ పెద్ద పెద్ద పువ్వు అయ్యేటట్టుందండి ఇది. హాయ్. ఇవి కూడా ఇవి కూడా మంచి పూలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ అండి, బాయ్. నేను పూలన్నీ కోసాను.